పీకు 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 పీకాల పీకాలి పీకాలి. కింద కింద కింద. రా. అక్క కైలోకి రండి. నేను కూడా కనిపిస్తున్నాను రా. కనిపిస్తున్నారు. ఉప్పు ఉప్పు పడితే
కదా తోటలో దొంగతనంగా కోసాను.
ఈ దొంగతనం మామిడికాయలా?
అవును.
ఎవరు దొంగతనం చేశారు?
వాడు.
ఇలా కోసుకెళ్ళమన్నారు, ఇలా కోసుకెళ్ళమన్నారు.
హలో అండి అందరికీ, welcome back to our channel. చూసారు కదా, వీడియో అంతా ఇలాగే ఉండబోతుంది. మా వాళ్ళు చేసిన రచ్చ అంతా ఇంత కాదు, మా ఊరంతా చూపిస్తాను మీకు, ఒకసారి వచ్చేసేయండి. మీరు కానీ మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి village videos, cooking videos, vlogs, travel videos చాలా ఉంటాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా మందికి చిన్ననాటి జ్ఞాపకాలని చెప్పొచ్చు. చేలోకి వెళ్ళి గుబ్బకాయలు, చింతకాయలు, మామిడికాయలు ఇలా కోసుకొని తింటూ ఉంటారు కదా. సో ఈరోజు మేము చేసిన అదేనమాట. మేము చేలోకి వెళ్ళి అన్నీ కోసుకొని ఇంటికి తెచ్చుకొని తిన్నాము, ఉప్పు కారం వేసుకొని. చాలా బాగుంది వీడియో మాత్రం, అస్సలు తప్పకుండా చూడండి. నేను ఈ అబ్బాయికి ఇచ్చాను వీడియో తీయమని, కింద కాలువలోకి వెళ్ళలేక వాడు తీసాడు చూడండి, అసలు ఫుల్ కామెడీ అసలు. చూడండి మీరు వీడియో, ఇంకా చెప్పడానికి ఏం లేదు, చూడండి.
ఇల్లు నాకు అర్థం కావడం లే. ఏందో పడిందమ్మా ఈడ. మర్రి చెట్టు ఇది రే, దయ్యాలుంటాయా? ఉన్నాయా? ఏదా ఇట్రా.
వీళ్ళు కోసేది ఏంటంటే వాటంతట అవే వచ్చిన చాంగడ్డలు, అది తినేకి అవ్వదంటే నాకు తెలియదు.
కొయ్యి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడు, చిన్న నీ కింద ఉన్నాయి చూడు, వాడు లాగేస్తున్నాడు తీ.
అది ఒరే ఏమి రావట్లేదు రాట్లా.
ఏం లేదా?
ఆడే బా, ఒరే చిన్నదా ఓడు బా. పోరా బా.
పీకు పీకు. ఇటు ఇటు తిరుగు. కాలు అడ్డు ఉంది రే, కాలు అడ్డు ఉంది. అది ఇప్పుడు పీకు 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 పీకు. పీకాలా పీకాలే పీకాలే. రా నువ్వు రా, నువ్వు రా, పట్టుకుందా రా.
నువ్వు ఒక్కటే తీయది.
రాలే.
నువ్వు ఒక్కటే తీయాల్సిందే.
పట్టుకో, పట్టుకున్నాండి. ఇటు తిప్పు, ఏమన్నా ఒక సేపు పడుద్ది. అది పట్టుకో. చూస్తుండు చక్కని కాపాడుతున్నానా?
చాలే.
ఇంగో. తీరా నా చాలు చెప్పిరా. కింద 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 చూపి. ఇగో చూపి. రే దెంగ ఇప్పుడు కానీ ఎట్టుందా కదా? కింద చూపి, నా సైడు కింద కింద సంగతి చిన్న
సంగటి చేయరా.
దరే ఒరే రా. పిచ్చి అయితే లాగు లాగు. లాగు లాగురా. అరే ఒరే రా పందా రా రే రే. ఓడు రాకుతాడు రా రే రే. ఒరే చెప్పు వినపాలా? ఒరే ఒరే పా చూపి. పా దా పందా.
ఇది వస్తున్నా.
ఎత్తుకురా ఎత్తుకురా. ఉండు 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 ఉండరా చిన్నదా. బా రా. అక్క కైలకు రండి.
నేను కూడా కనిపిస్తున్నాను రా, నేను కూడా కనిపిస్తున్నాను రా.
కనిపిస్తున్నారు.
ఇద్దరిని
ఇంకానా? అక్కడ అక్కడ పట్టుకో.
ఒరే, భలే తీసావే.
నేనే పీకింది అది కూడా.
అవునా? ఉందా దీంట్లో చాంగడ్డ ఉందా?
ఓడో ఇదిగో.
ఎట్టన్నాడా మళ్ళీ చూపించు.
నేను బాగా గట్టిగా ఉంది.
ఏర్లేరయ్యా.
చాంగడ్డు ఉందిరా? చాంగడ్డు ఉంది దాంట్లో. ఏదా?
ఇద్దో.
అవును రే.
అరే.
ఉన్నాడు రే. ఎట్ రావాలిరా? యాడుంది దారిడా? పదండి. సరే, చిన్నంగా నడుస్తారా? చిన్నంగా నడవండి రా. ఒరే చిన్నాడా, పెద్దోడా, చిన్నగా నడవండి రా. కురా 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 అడివిందిరా. అద్దు రే, అక్కడ చూడండి. ఏం ఛాన్స్ ఇవ్వడం కుదు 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 కుదంట.
రే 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 రకుల ఇద్దో కింద.
ఇదో ఇద్దరా. గుబ్బల కోసం మా చిన్నోడు పెద్దోడు పోరాటం.
ఆ గెడ ఎత్తలేకపోతున్నాడు పాపం.
అవును. బుడ్డోడా, బాయ్.
పాపం అది.
పండుది పడితే. ఇది మా స్కూల్ వ్యాని. ఝాన్సీ, మన స్కూల్ వ్యాను. హాయ్. నీకు దొరికాయా రెండు కాయలా? యాడా రే? గొట్టుకిరి కాయలు రాయి, తినలేరురా. పెద్దోడి కాయ అంట, పెద్దోడి కాయ అంట, చిన్నోడి కాయ అంట. ఒరే రే, దారి తెలియదురా నాకా, నడిచిపోండిరా రే. వాడు చూడు ఝాన్సీ, ఎట్ట పరిగిస్తున్నారు.
పోతున్నాం మనగాడు.
ఒరే ఒరే, పరిగి బాకండి రా రే. ఒరే, పరిగి బాకండి రా. వెళ్ళిపోయాడు.
ఒరే బుడ్డోడా, ఏం చేస్తున్నారు నువ్వు? అందరికంటే ముందు పోయా ఏం చేస్తున్నావు? దీంట్లో ఎందుకు నడుస్తున్నావు అసలు? నేను వచ్చేదే. ఆడికి వెళ్ళాలిరా చింతకాయలు వేటక. ఈడేదో చింతకాయ ఉందిరా.
ఏడున్నాయి రా చింతకాయలు చూడక్క.
దో ఒరే చింతకాయలు రా, ఒరే చింతకాయలు రా, ఒరే నాయనా. ఉయ్యమ్మో, ఏంది ఇంత పెద్ద చింత చెట్టు? నేను ఎప్పుడు దాకా చూడలా దేవుడా, నాకు భయం. పది ఝాన్సీ,
ఊరా రే, చింతకాయ కొట్టుకున్నాను. పెద్దోడు వస్తున్నావు.
ఝాన్సీ వెనక్కి కొంచెం.
ఒరే పెద్దోడు కాలు దిగేసి దిగేసారా? పెద్దోడు ఎందుకు దిగవరా? అయ్యా
ఉద్దాగా గడ తీసుకొచ్చి.
అన్నీ కోసేసి, అన్నీ కోసేసి.
పచ్చి కూడా లేరా, నువ్వు లేరా. ఎర్ర పెప్పు కొంగ కిందకు.
కొంగగిరినట్టు ఎగడతాడు ఝాన్సీ. Start go.
అబ్బా ఇటేయండి.
కానీ కానీ
నచ్చిందా కోసనాకు?
కొయ్యి.
కొయ్ కొయ్ పెద్దోడా పెద్దోడా, లాగో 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 లాగో.
దొరికినాయా?
ఇదిగో ఒకటి చిక్కింది.
నేను ఎక్కితే వచ్చేస్తేమో రయ్యా, అందుతాయేమో నాకా. నేను వచ్చేదే అట్టే లాగి పెట్టు, నేను వస్తా.
నీకెందుకు
ఉండ్రా ప్రీ
పట్టుకుంటున్నావు కాయలు. నేను కోసేస్తా ఒక్కొక్కటి.
ఉండు ఉండు ఉండు, నేను లాగి. ఉయ్యమ్మ చిన్నగారా.
పెద్దోడా పండు. చింతకాయలు చింతకాయలు
పడ్డానా?
చింతకాయలమ్మా చింతకాయలు
అట్ట అమ్ముతాను రే.
చింతకాయలు అమ్మా చింతకాయలు.
అందరూ వచ్చి ఉందా?
ఇదిగోమ్మా చింతకాయలమ్మా, 100 రూపాయలు రే, ఇదిగో 100 రూపాయలు చింతకాయలు తిందా తిను.
అంత తడిచిపోయేవాడు.
100 రూపాయలు ముందు.
అరే లేవరా.
లేకపోతే తెచ్చుకోపో, 100 రూపాయలు తేపో, పోరా తేపోరా పట్టుకరా.
ఉప్పు వేసుకోండి.
ఈడగా ఈడొద్దు.
వద్దు వద్దు, కొండెద్దు నువ్వు తీసుకో, ఆ దాని పక్కన నువ్వు నాకు.
ఆ పండుదంటోడికిరా కింద పడిపోయింది చూడు, ఏందో పెద్ద కాయలు అవడం లేదు. ఇదిగో ఏం కొయ్యబల్లే చెప్తా, ఇదిగో తీసుకెళ్ళి మొత్తం ఒకసారి ఇట్లా వీడియో తీసుకుందా పో. ఏం కొయ్యబాక. ఓ గమ్మున గమ్మున అందరు ఉండరా ఉండరా, ఇక్కడే ఉండు. నిన్ను కాదులే, నువ్వు వెళ్ళి ఈ ఉండమని చెప్పా.
కుట్టు కుట్టు.
మొత్తం చూపి రే రే, ఇటు పెట్టు.
ఎవరిదిరా ఇదా?
మన కాదు ఇప్పుడు అన్నిందా పోత మన కంప.
అయిపోయింది అన్నీ కొయ్యడం. మామిడికాయలు ఎక్కువ కొయ్యలే, మళ్ళీ వాళ్ళకి డౌట్ వస్తుంది అని చెప్పి. ఓకే
అద్దా
కళ్ళక్క కళ్ళక్క వచ్చేసిందంట.
వాడు తాగుతాడు, పెద్దోడు తాగుతాడు.
నువ్వు తాగవా?
నేను తాగుతాడు.
పెత్తరా ఒరే పెత్తరా యాడికే? పదట్టు పదా నాలుగాను పద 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 పద. ఒరే అటు బొమ్మని చెప్పిలా పోటు పో. ఒరే పోటు.
గేట్
ఏ మమ్మీ వీడియో తెస్తుంది ఏం నువ్వు?
వీడియో ఏం తీయాలా? వీడియో ఏం తీయాలా?
ఉప్పు ఉప్పు పడితే
నేను కోచాన్ని.
పదా. ఏం నువ్వు రాకపోతే నేను తిరిగి వచ్చింది మొత్తం. అవి ఎప్పుడో కోసి ఇచ్చున్నాం కదా.
ఇది ఫ్రెష్ తోటలో దొంగతనంగా కోసాం మేము. ఈ దొంగతనం మామిడికాయలా?
అవును అవి రాలి, ఇవి తాత ఇచ్చాడు.
ఈ రానియా?
ఇవి దొంగతనం మామిడికాయలు.
ఎవరు దొంగతనం చేశారు?
నే వాడు
ఇలా కోసుకెళ్ళమన్నారు, ఇలా కోసుకెళ్ళమన్నారు.
వాళ్ళు కోసుకురమ్మంటే నువ్వు కోసుకొచ్చావా? అప్పుడు వాళ్ళే దొంగలు, అప్పుడు వాళ్ళే దొంగలు.
మనం తినొచ్చు కదా.
జామకాయలు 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 జామ చెట్టు కాస్తాయి జామ.
ఏంది చేస్తున్నారు మళ్ళీ? అరే
ఉంగరే ఉంగరే ఇదో పండు చెరాకు ఇస్తాను తీసుకోండి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు.
ఓకే బాగుందమ్మా.
పాడుతున్నాయి ఈడక్క.
ఓకే
బాగుంది. కుల్జా సిమ్ సిమ్, కుల్జా సిమ్ సిమ్ మమ్మీ.
హే సాల్ట్.
అవును, వాళ్ళకి కూడా ఇమ్మ కొంచెం. ఇద్దరా.
ఇప్పుడు ఇచ్చిందిరా.
కారం కావాలా?
తినండి తినండి.
అయిపోయిందిరా.
కారం కావాలా?
అయిపోయిందిరా.
గాలికి రేస్తుందమ్మా ఇకనా.
రే, కారం వచ్చి కళ్ళల్లో పడుతుంది.
ఆ ఎవరికొక్కటే.
మీకు ఎలా?
నాకు ఇవ్వలే.
మరి ఇదండి ఇవాళ వీడియో. మీకు కానీ నచ్చినట్లయితే ఊరికే వెళ్ళిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలు మీకు మళ్ళీ మళ్ళీ వస్తాయి. అంటే లాస్ట్ వరకు చూసారు కదా, సో ఇది మంచి వీడియోనే మీకు మాత్రం. అది విషయం. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.